ఔరంగజేబు గురించి మనం తెలుసుకుంటే అంత దుర్మార్గుడు అనే విషయం మనకు తెలుస్తుంది అనమాట. కానీ అతన్ని ఈ చరిత్రకారులు ఒక అద్భుత పురుషుడిగా చూపించడం జరిగింది. సొంత తండ్రి షాజహాన్ అతని గురించి ఏం చెప్తాడనే మనిషి తెలుసుకుంటే అతని ఎంత అతని స్వరూపం నిగ్నంగా నగ్నంగా బయటపడుతుంది అనమాట. సొంత ఆయన అన్న అయినటువంటి దారాషికోని తల నరికి రాజ్యాధికారం కోసము అన్నకి అన్న తల నరికి తండ్రికి పంపించడం జరిగింది. ఇంతగా ఇంత కిరాతకమైన ఆలోచనలు ఉంటుంది ఔరంగజేబు. అంతేకాకుండా హిందువులను పగబట్టి మరీ అతను నాశనం చేయడం జరిగింది. ఇంకా ముఖ్యమైన విషయం అంటే ఔరంగజేబు సొంత తండ్రిని రాజ్యాధికారం కోసము దారాషికోని చంపిన తర్వాత షాజహాన్ ఆగ్రా పోర్ట్లో ఆగ్రా కోటలో బంధించడం జరిగింది. చివరికి పిల్లలకి నేను ఖురాన్ నేర్చు నేర్పుతాను అని చెప్తే కూడా పంపించకపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే అంటే అతనికి స్వేచ్ఛ లేకుండా చేయడం జరిగింది. ఆహార పదార్థాలు సం తగ్గించి వేయడం జరుగుతుంది. చివరిగా నీళ్లు కావాలంటే కూడా లేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో అతను అడుక్కోవడం జరుగుతుంది. ఎవరు? ఒకప్పటి చక్రవర్తి షాజహాన్ తన కుమారుడైనటువంటి అతన్ని నీళ్లు కావాలి బ్రతకడానికి, మంచినీళ్ళు కావాలి అని అంటే అతను విముఖత ప్రదర్శిస్తూ నీ చావును చావడం అనేసి చెప్పడం జరిగింది. అప్పుడు సొంతంగా షాజహాన్ అన్న మాటలు, ఓ గొప్ప పుత్రుడా, రాజ్య చక్రవర్తి అయినటువంటి నీవు ఒక విషయం తెలుసుకో, తండ్రికి నీళ్లు ఇచ్చేదానికి కష్టంగా ఉంది, కానీ హిందువులు ఇది మాట, కానీ హిందువులు చనిపోయిన తన తల్లిదండ్రులకి పితృతర్పణం కోసం నీళ్లు వదులుతారు, పితృపక్షాల్లో కానీ తర్వాత శ్రాద్ధ కర్మల్లో కానీ వదులుతారు, నువ్వు కనీసం బ్రతికున్న తండ్రికి నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదనేసి అతను రాసి పంపించడం జరుగుతుంది. తర్వాత షాజహాన్ చ చనిపోవడం. ఇది ఔరంగజేబు యొక్క నగ్న స్వరూపము.